కళాశాలను వెంటనే
సిగ్గో సిగ్గు ప్రభుత్వ మెడికల్ కాలేజ్ ప్రైవేట్ పరం చేయడం. సిగ్గో సిగ్గు ప్రభుత్వ మెడికల్ కాలేజ్ ప్రైవేట్ పరం చేయడం. సిగ్గో సిగ్గు ప్రభుత్వ మెడికల్ కాలేజ్ ప్రైవేట్ పరం చేయడం. డౌన్ కూటమి ప్రభుత్వం, డౌన్ కూటమి ప్రభుత్వం, డౌన్ కూటమి ప్రభుత్వం. నిర్వహించాలి పులివెందుల మెడికల్ కాలేజ్ ప్రభుత్వ ఆధీనంలోనే నిర్వహించాలి. పులివెందుల మెడికల్ కాలేజ్ ప్రభుత్వ ఆధీనంలోనే. డౌన్ డౌన్ రాష్ట్ర ప్రభుత్వం, డౌన్ రాష్ట్ర విద్యాశాఖ మంత్రి, డౌన్ రాష్ట్ర విద్యాశాఖ మంత్రి. సిగ్గో సిగ్గు ప్రభుత్వం మెడికల్ కాలేజ్ ప్రైవేట్ పరం చేయడం. సిగ్గో సిగ్గు ప్రభుత్వం మెడికల్ కాలేజ్ ప్రైవేట్ పరం చేయడం. We want, we want, we want. ఈరోజు భారత విద్యార్థి ఫెడరేషన్ ఎస్ఎఫ్ఐ కడప జిల్లా కమిటీ ఆధ్వర్యంలో అంబేద్కర్ సర్కిల్ వద్ద నిరసన కార్యక్రమం జరగనుంది. దీనికి ప్రధానమైన కారణం ఈరోజు పేద విద్యార్థులకు నిరాశగా ఈరోజు రాష్ట్ర కూటమి ప్రభుత్వం ఏదైతే రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వ మెడికల్ కళాశాలలు ప్రైవేట్ పరం చేసే దిశగా ఈరోజు అడుగులు వేస్తూ ఉంది. దీన్ని ఎస్ఎఫ్ఐ రాష్ట్ర కమిటీగా, జిల్లా కమిటీగా మేము వ్యతిరేకిస్తున్నాం. ఈరోజు ఎంతోమంది పేద విద్యార్థులు కూడా డాక్టర్లు కావాలని చెప్పేసి ఈరోజు చాలామంది కళ్ళ కంటా ఉన్నారు. కానీ ఈ యొక్క కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే ఈరోజు అన్ని సంస్థలను, విద్యా సంస్థలను ప్రైవేట్ పరం చేసే విధంగా ఈరోజు సపోర్ట్ చేస్తూ ఉంది. ఈరోజు కీలకంగా చూసుకుంటే ఈరోజు కేవలం కార్పొరేట్కి వ్యవ కార్పొరేట్ వ్యవస్థకి ధీటుగా వాళ్ళకి సపోర్ట్ చేస్తూ వాళ్ళని ఉత్తేజితం పరిచే విధంగా ఈరోజు కూటమి ప్రభుత్వం నడుస్తూ ఉంది. దీన్ని మేము ఎంతవరకు సబబు అని చెప్పేసి మీకు రాష్ట్ర ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తూ ఉన్నాం. ఈరోజు ఎంతోమంది రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలు కూడా, విద్యార్థులు కూడా కష్టపడి కోచింగ్ తీసుకుంటూ వేల వేల లక్ష రూపాయలు ఫీజులు తీసుకుంటూ కోచింగ్ సెంటర్లు తీసుకుంటున్నారు ఈ యొక్క ఎంబీబీఎస్ సీట్ కోసం. కానీ ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం అధికారంలో వచ్చిన వెంటనే ఈరోజు ప్రతి ఒక్క వ్యవస్థలను కూడా ఈరోజు అన్ని ప్రైవేట్ పరం చేసే విధంగా ఉంది. ఈరోజు ఎన్నికల సమయంలో ఏదైతే ఇచ్చినటువంటి నారా లోకేష్ కానీ మరియు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కానీ ఈ యొక్క నారా చంద్రబాబు కానీ ప్రజాధ్వజాలు పలికారు. ఏమని, మేము అధికారంలోకి వచ్చిన వెంటనే విద్యా వ్యవస్థలోని ఏ సమస్య రానేమో, మేము అందుకే ఉద్యోగాలు ఇస్తాము, మెడికల్ కళాశాల అందరినీ కూడా మేము అందరూ కూడా చదివించే మేము ప్రయత్నం చేస్తామని చెప్పారు. కానీ ఈరోజు అధికారం వచ్చి సంవత్సరం ఏడాది పాలు అవుతున్నా కూడా ఈరోజు సంబరాలు తప్పక కనీసం విద్యా సంవత్సరంలో ఉన్నటువంటి విద్యారంగ సమస్యలు కూడా ఎటువంటి పట్టించుకుని రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు చాలా చిగ్గుచేటు. అయ్యా నారా లోకేష్ గారు, మీరు విదేశాలకు కానీ ఇతర జిల్లాలకు కానీ పర్యటించడం కాదు. ఈరోజు మేము ఎస్ఎఫ్ఐ రాష్ట్ర వ్యాప్తంగా చలో కలెక్టరేట్ పెట్టడం కానీ చలో విజయవాడ కార్యక్రమాలు పెట్టాం. కేవలం ఈరోజు పోలీస్ యంత్రాంగాన్ని అడ్డు పెట్టుకొని మీరు మమ్మల్ని నిర్బంధిస్తే పోరాటాలు ఆగవు. మీరు అరెస్టులు చేస్తే, కేసులు పెడితే పోరాటాలు ఆగవు. ఒకటే పరిష్కారం, ఇప్పటికైనా మీరు నిద్రలేచి ఈ యొక్క విద్యారంగ సమస్యలను పరిష్కరించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. ఇదే రాష్ట్ర వ్యాప్తంగా ఆరు వేల నాలుగు వందల కోట్ల రూపాయలు ఫీ రింబర్స్మెంట్ బకాయిలు ఉన్నాయి. దాన్ని అడిగితే అరెస్టు చేస్తారు. అదేవిధంగా సంక్షేమ హాస్టల్లో సొంత భవనం ఇవ్వని చెప్తే దానికి అరెస్టులు. అదేవిధంగా ఈరోజు చాలా మంది ప్రభుత్వ పాఠశాలలో కూడా అన్ని మౌలిక సదుపాయాలు లేక చాలా మంది విద్యార్థులు అవస్థలు పడుతున్నారు. ఇవన్నీ కూడా మేము ముక్కుసూటిగా అడుగుతున్నాం. మీరు రాబో రోజుల్లో ఖచ్చితంగా ఇవన్నీ పరిష్కరించకపోతే రాబో రోజుల్లో గత ఏదైతే రాష్ట్ర ప్రభుత్వాన్ని గద్దె పెట్టిందో కేవలం రాబో రోజుల్లో మీకు కూడా అదే గతి పడుతుందని చెప్పేసి మేము స్పష్టంగా తెలియజేస్తున్నాం. ఇప్పటికైనా కూడా మీరు ఈ యొక్క విద్యారంగ సమస్యలను పట్టించుకోవాలి, పరిష్కరించాలని చెప్పేసి. అదేవిధంగా ముఖ్యంగా పెలిగి పులివెందుల మెడికల్ కళాశాలలో ఉన్నటువంటి ఈరోజు ప్రైవేట్ పరం చేసేదానికి మీరు అడుగులు వేస్తూ ఉన్నారు. ఈ జిల్లాలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు కానీ మంది ఎంపీలు కానీ ఏ ఒక్కరు కూడా అడగడం లేదు. ఎందుకంటే ఈరోజు మీకు మీకు విద్యార్థులు కానీ తల్లిదండ్రులు కానీ ఓట్లు వేయలేదా మేము ఎక్కువసూటిగా అడుగుతున్నాం. మరి ఈరోజు మీరు రాబో రోజుల్లో చాలా అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్నాయి. ఇక్కడ కూడా ఏ ఒక్క ఎమ్మెల్యే కూడా మాట్లాడిన సందర్భాలు లేవు. కానీ రాబో రోజుల్లో ఖచ్చితంగా మేము చలో అసెంబ్లీ ముట్టడికైనా ముట్టడి చేస్తామని చెప్పేసి తెలియజేసుకుంటూ తెలియజేస్తున్నాం. వీరపోగు రవి, ఎస్ఎఫ్ఐ జిల్లా కార్యదర్శి.